కాకినాడ
విజయసాయిరెడ్డి గారు ఈడీని ఢీకొట్టారు. ఈడీ ప్రశ్నలు అడగల, ఈయన వారిని ప్రశ్నలు అడిగినట్టుగా బయటకు వచ్చిన తర్వాత చెప్పినటువంటి సారాంశాలు చూస్తే అర్థమైంది.
ఈయన.
ఈడీని నేను కోరాను, కేవీ రావుని నన్ను కలిపి క్రాస్ ఎగ్జామిన్ చేయమని, అసలు నాకు వారితో సంబంధం లేదు, 25 ప్రశ్నలు అడిగారు, 25 సమాధానం చెప్పాను. అదేదో మన అత్తారి లేనట్టు మనం ఏదో చెప్పినట్టు, ఆయన లేదు అడిగినట్టు, మనం ఏదో మాట్లాడినట్టు.
యా,
సరే ఆయన స్టైల్లో ఆయన చెబుతారు కదా. సరే లోపల జరిగింది ఏంటి, లోపల మాట్లాడింది ఏంటి అనేది మనం చూడలేదుగా, మనం వినలేదు కదా.
అందులో నా పాత్ర ఏం లేదు. యా
సరే బయటకు వచ్చినటువంటి మాట్లాడింది అయితే మాట్లాడారు, లోపల అలా ఉండదు కదా. లోపల ఈడీ విచారణలో వాళ్ళు వాళ్ళకి కావాల్సినటువంటి దీంట్లో వాళ్ళు నేను నామమాత్రపు ఎంపీని అంటున్నారు, ఆయన నామమాత్రపు ఎంపీని అంటున్నారు.
యా ఎంపీ, రాజ్యసభ ఎంపీ.
ఇదెంత ఆశ్చర్యకరమైనటువంటి అంశం. ఈ కేవీ రావు గారు నోరెప్పుడేంటండి బాబు, ఈయన నోరెప్పాలి కదా, మాట్లాడాలి కదా. అసలు ఏంటి, అసలు ఏం జరిగింది, ఆయన కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అసలు జరిగినటువంటి అన్నీ చెప్పాలి కదా.
యా,
ఆయన ఏదో మౌనంగా కూర్చుంటే ఎట్లా? ఇది ఇప్పుడు ఆయన అసలు నాకు అసలు కేవీ రావుకి సంబంధం లేదు అంటున్నాడు, కేవీ రావు ఎవరో నాకు తెలియదు అంటున్నాడు, కేవీ రావుతో నేను ఫోన్ మాట్లాడలేదు అంటున్నాడు, అసలు నేను ఆయన ముఖమే సరిగ్గా చూడలేదు అంటున్నాడు.
ఈయన వెంటనే బయటకు వచ్చి చెప్పాలి కదా.
మరి ఆయన అసలు ఈయనేమన్నా ఆయన బలవంతం చేసి నా చేత ఇవన్నీ చేయించాడు విక్కీ అను ఇతను కలిసి అని చెప్పినప్పుడు మరి ఇవన్నీ అసలు ఏంటి, ఎక్కడ కలిసాం, ఎక్కడ మాట్లాడామని చెప్పాలి కదా.
విక్రాంత్ రెడ్డి. యా,
రా లేకపోతే తిరుమల వెళ్ళి తిరుమల పోయి ప్రమాణం చేద్దాం అంటారు. వామ్మ, విజయసాయి రెడ్డి గారు తిరుపతి పోయి ప్రమాణం చేస్తారంట. పింకు డైమండ్ అని చెప్పని పెట్టి అపవిత్రం చేసి మొత్తం తిరుమల వ్యవస్థని నాశనం చేసి పింకు డైమండ్ లేని దాన్ని తెచ్చి తర్వాత ఆ కేసు విత్డ్రా చేసుకున్నారు.
చేసి యా చేసి తర్వాత అది విత్డ్రా చేసుకున్నారు కదా సార్, విత్డ్రా చేసుకున్నారు.
మళ్ళీ దానికి పెనాల్టీ వేస్తే కోర్టు తిరుమల డబ్బులు కట్టారు, ఆయన కూడా కట్టలా. మరి ఈయనంట తిరుమల వెళ్ళి మళ్ళీ ప్రమాణం చేద్దామంట. దేవుడి మీద భక్తి ఉంటే ప్రమాణం చేయొచ్చు, భక్తి ఉన్నట్టు నటించే వాళ్ళ చేత ఏం చెబుతాం?
ఏం చెప్తాం సార్,
నిద్రపోతున్నటువంటి వ్యక్తిని లేపొచ్చు,
నటిస్తూ
నిద్రపోతున్న వ్యక్తిని లేపొచ్చు, నిద్రపోతూ నటిస్తున్న వ్యక్తిని ఎక్కడ లేపుతాం?
లేపలేము,
ఇది అట్లా ఉంది. ఇక నా ఏం చెప్తామండి, ఎక్కడండి బాబు, ఏమి చెప్పినా ఆయన వెళ్ళారు, అడిగారు, చెప్పాను, వచ్చాను, నాకు సంబంధం లేదు లేదు, ఇదే కదా వారు చెప్పలా.
నా పాత్ర లేదు. అవును
నేను ఎక్కడ కేవీ రావును కూడా ఫోన్ చేయలేదు, కేవీ రావుని ఈడీకి విచారణకు పిలవండి అని నేనే కోరాను.
అవును,
ఇంకా రంగనాథ్ కంపెనీకి ప్రభుత్వంకి ఎవరో పరిచయం చేశారని ఈడీ ప్రశ్నించింది, నాకు సంబంధం లేదని చెప్పాను, నేను సాధారణమైన ఎంపీనే. మరి రంగనాథ్కి సాయిరెడ్డి గారికి ఫోన్ సంభాషణ ఉండి తీయమనండి, నాకు సంబంధం లేదని చెప్పాను, నేను సాధారణమైన ఎంపీని మాత్రం. ఆయన సాధారణమైన ఎంపీ అంటే బాబు విజయసాయిరెడ్డి గారు సాధారణమైన ఎంపీయా?
శాసించగల ఎంపీ.
ఆయన అందుకని ఇందు లేడని ఇందెంత వెతికినా కానీ అందందు విజయసాయిరెడ్డి గారి యొక్క ప్రమేయం పాత్రలు ఉన్నాయి కదా.
యా,
అది శ్రీకాకుళం ఇచ్చాపురం దగ్గర నుంచి మొదలుపెట్టి అనంతపురం హిందూపురం వరకు ఉన్నాయి కదా.
మొత్తం
శ్రీ శ్రీధర్ అండ్ సంతాన్ కంపెనీ ఎవరు అపాయింట్మెంట్ చేశారో కూడా నాకు తెలియదని చెప్పాను. శరత్ చంద్రారెడ్డితో ఉన్న సంబంధాలు కూడా అడిగారు. కుటుంబ రిలేషన్ అని చెప్పాను. కాకినాడ సీపోర్ట్ విషయంలో నాకు లుక్అవుట్ నోటీసులు ఇచ్చారు. లుక్అవుట్ నోటీసులపై నేను ఢిల్లీ హైకోర్టుకు వెళ్ళాను.
అవును,
కేవీరావు ఇచ్చిన ఫిర్యాదు తప్పుడు కేసు అయితే నేను సివిల్ అండ్ క్రిమినల్ సూట్ వేస్తానని ఈడీకి చెప్పాను. ఏది ఆయన ఇచ్చింది తప్పు అయితే దాని మీద సివిల్ అండ్ క్రిమినల్కి వేస్తానని చెప్పాను. అందరి మీద వేస్తూనే ఉన్నారు కదా, ఇప్పుడు మన అందరి మీద కూడా వేసి ఉన్నారు కదా. విక్రాంత్ రెడ్డి తెలుసా అని అడిగారు. విక్రాంత్ రెడ్డితో తెలుసు కానీ ఆర్థిక లావాదేవీలు లేవని చెప్పాను. 22 సంవత్సరాల క్రితం జరిగిన ఆర్థిక లావాదేవీల గురించి అడిగారు. చట్టపరమైన చర్యలు తీసుకుంటాను. 22 సంవత్సరాల క్రితం జరిగిన ఆర్థిక లావాదేవీల గురించి ఎందుకు అడిగారు ఏమో మరి. ఎవరు అక్కడ? సురేష్ గారా?
సురేష్ గారు బయట ఉంది సార్.
ఒకసారి బయట ఉన్నట్టుందిగా, బయట వేయండి.
ప్రభుత్వంలో నేను భాగస్వామిని కాదు, నేను ఒక సాధారణమైనటువంటి ఎంపీని. ప్రభుత్వంలో జరిగే అన్ని నాకు తెలియదు. ప్రభుత్వం ఎలా అపాయింట్ చేసింది, ఎవరు అపాయింట్ చేశారో వాళ్ళని అడిగితే ఈ యొక్క విషయం తెలుస్తుంది. నన్ను అడిగితే నాకు తెలియదు. మీరు ఎవరైతే సంబంధిత అధికారులో వాళ్ళని మీరు ప్రశ్నించినట్లయితే వాళ్ళకి తెలుస్తుంది. మీరు అధికారులను మీరు ప్రశ్నించండి అన్నటువంటి విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఇక కేవీరావు విషయంకి వస్తే ఆ ఫిర్యాదు తప్పుడు ఫిర్యాదు అనని కానీ ప్రూవ్ అయితే కేవీరావు అనేటటువంటి వ్యక్తి మీద అటు సివిల్ డిఫమేషన్, క్రిమినల్ డిఫమేషన్ రెండింటినీ కూడా వేయడం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అథారిటీస్కి నేను చెప్పడం జరిగింది.
సో ఇప్పుడండి ప్రతి వాళ్ళు కూడా అండి ఈడీ ముందు కానీ ఏసీ ముందు కానీ వస్తే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానని ఒక అందరూ ఇలాంటి రీజన్స్ చెప్తున్నారండి, ఇక్కడ Telangana లో కానీ అక్కడ ఏపీలో కానీ.
ఏముందిలేండి, ఇప్పుడు ఏమైందంటే వ్యవస్థలను ఎలా పడితే అలా వాడటం అలవాటు అయిన తర్వాత ఇంక ఏముంటుంది? ఏదైనా 6 గంటల పాటు అడిగారు, 6 గంటల పాటు ప్రశ్నించారు.
ప్రశ్నించారు.
ఇప్పుడు అసలు పోర్టు మరి శరత్చంద్రారెడ్డి వాళ్ళకి ఎలా వెళ్ళింది, అక్కడ వాళ్ళు ఎలా డబ్బులు కట్టారు, మరి ఇవన్నీ కూడా తేలాల్సిన అంశాలే కదా.
యా, అటు పక్కన జీవీ రావు.
సురేష్ గారు,
యా,
సురేష్ గారు ఏంటండి ఇప్పుడు మొత్తానికి ఆయన నాకేమీ సంబంధం లేదంటున్నారు.
Vamsi గారు
ఏంది ఆయనకున్న సంబంధం ఏంటి?
6 గంటల పాటు ఎట్టకేలకి అసలు ఆయన అంగీకరించి ముందుగా మొత్తానికి ఈడీకి తప్పక ఈడీకి వెళ్ళారు. కానీ 6 గంటల పాటు విచారించారు, 25 ప్రశ్నలు సంధించారు అని చెప్పారు. సో ఆ 25 ప్రశ్నలు సండూర్ పవర్ గురించి మీకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి కేసుకు సంబంధించి ఆ సండూర్ పవర్ గురించి నన్ను క్వశ్చన్ అడిగారు. 20 ఏళ్ల నాటి విషయం ఇప్పుడు నాకు గుర్తులేదు కాబట్టి ఆ గుర్తు వచ్చిన తర్వాత నేను మరి ఇప్పుడు నేనేం చెప్పలేను దాని గురించి అని చెప్పి దానికి సమాధానం చెప్పాను. ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే కేవీ రావు గారు చేసిన అభియోగం ఏంటంటే పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం ఎల్ఎల్పి ఏదైతే ఉందో ఆ ఎల్ఎల్పి తోటి ముందుగా విజయసాయిరెడ్డి గారికి బాగా తెలుసు. ఆయనకు ఆ ఎల్ఎల్పి ద్వారానే ముందుగా రిపోర్ట్ తెచ్చి 965 కోట్ల రూపాయలకు నష్టం ఉంది, ఆ మేరకి ప్రభుత్వానికి కనుక చెల్లించాల్సి ఉంటే మీ కంపెనీ చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది అని చెప్పి అది ఒత్తిడి తీసుకొచ్చి దాని నుంచే విజయసాయిరెడ్డి గారు మొదలుపెట్టి ఫోన్ చేసి మీరు విక్రాంత్ రెడ్డి గారు కలవమరా అని చెప్పి కేవీ రావు గారు చెప్పిన అభియోగం. అంటే దాంట్లో ఏమనంటే అసలు అది పీకేఎఫ్ శ్రీధర్ అనేది ప్రభుత్వాన్ని అడగండి, నన్ను కాదు మీరు అడగాల్సింది అని చెప్పి నేను ఈడీకి చెప్పాను అని చెప్పారు. సార్, ఎవరైనా అలానే చెప్తారు, కానీ వాళ్ళ దగ్గర ఉన్న ఆధారం కేవీ రావు గారు ఏమి ఆధారం ఇచ్చారు, ఆ ఆధారం ఆయన ముందు తప్పనిసరిగా పెట్టుంటారు. ఎందుకంటే ఫోన్ చేశారు కాబట్టి ఆ ఫోన్ నుంచి ఏదైనా రికార్డు కనుక చేసున్నా ఇక పలానా తేదీన పలానా నాకు ఇట్లా ఫోన్ సందేశం వచ్చిందనే విషయం కూడా ఈడీకి ఆయన పెట్టారు. కానీ అది ఆయన ముందుంచి ప్రశ్నిస్తారు. కానీ ఆ విషయాన్ని మనకి విజయసాయి రెడ్డి గారు ఎక్కలు చెప్పలేదు. ఇక్కడ శ్రీధర్ మనకి శరత్ చంద్రారెడ్డి గారు చెప్పారు, పెనక ఫ్యామిలీతోటి నా కుటుంబ పరమే కానీ అస్సలు మనకు వ్యాపార లావాదేవీలతో కానీ మాకు అసలు ఏమి సంబంధం లేదు అన్నారు. కానీ ఇక్కడ అసలు చాలా క్రిటికల్ విషయం ఏంటంటే మీకు తెలుసు, ఒకవైపు కాకినాడ సెజ్లో జిఎంఆర్ 2610 కోట్లు, ఇంకోవైపు ఇక్కడ కాకినాడ మనకు సీపోర్ట్కి 2689 కోట్లకి 490, అంటే రెండు కూడా దాదాపు ఒకేసారి రావడం అనేదే ఇక్కడ మనీ లాండరింగ్కి సంబంధించి ఈడీ చాలా స్పెసిఫిక్గా దాన్ని పిలిచి అక్కడ ఏటుగా ఉన్నారంటే కేవీ రావు గారు ఇచ్చిన ఫిర్యాదులో చాలా పకడ్బందీగా ఆధారాలు సమర్పించడం వల్లనే విజయసాయిరెడ్డి గారిని ఏటుగా చేర్చడం వల్ల ఆ రకంగానే ఆయన ఇప్పుడు ముందుగా ఈయన ఇంకా ఇక్కడ అంశం ఏంటంటే శరత్ చంద్రారెడ్డి గారు ఇంకా ఈడీకి వెళ్ళలేదు, ముందుగా ఈ విజయసాయిరెడ్డి గారిని పిలవడం అనేది చాలా ఇక్కడ A1 కూడా పిలవలేదు వంశీ గారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే పీకేఎఫ్ శ్రీధర్ దాని చుట్టే ఇదంతా తిరిగింది. తర్వాత అనే ఉద్దేశంతో ప్రధానంగా ఈడీ ఆయన కాన్సన్ట్రేట్ చేసి ఆయన పిలిచిందని మనం భావించవచ్చు. మనకి ఆయన చెప్పినట్టుగానే ముందుగా అయితే డిఫమేషన్ వేసేస్తాను కేవీ రావు గారు ప్రూవ్ అయితే అని ఒక వర్డ్ వాడారు వంశీ. అంటే ఇప్పుడు ఇదంతా కూడా నాకేం తెలియదు, వాళ్ళు వాళ్ళు కొనుక్కున్నారు వ్యాపారం, ఆ వ్యాపారంతో నాకు సంబంధం లేదు అని చెప్పి చెప్పడానికి ప్రయత్నిస్తూ ఇది ప్రూవ్ అయితే కనుక నేను ఆయన మీద డిఫమేషన్ కేసు వేస్తాను, క్రిమినల్ అండ్ సివిల్ అని చెప్పి విజయసాయిరెడ్డి గారు చెప్పారు వంశీ గారు.
ఓకే, సరేనండి సురేష్ గారు, మొత్తానికి అంతా బాగానే ఉంది. కానీ మరి నిన్న విక్కీ మొత్తం విజయసాయిరెడ్డి గారే చేశారని చెప్పినట్లున్నారు కదా, వాళ్ళు అడిగినటువంటి వాటిల్లో విక్కీని అడిగినటువంటి అంశాల్లో మరి అవన్నీ ఆయన చెప్పినట్లున్నారు కదా.
అవును వంశీ గారు, మొత్తం అసలు జరిగిందంతా కూడా ఆయన ఇచ్చింది అదే కదా. క్రియగా కేవీ రావు గారు ఇచ్చింది, విక్రాంత్ రెడ్డి గారు యాంటిసిపేటరీ బెయిల్ కోసం వెళ్ళారు, అది వేరే విషయం. బట్ కేవీ రావు గారు చెప్పింది ఏంటి, అసలు విజయసాయి రెడ్డి గారికే దీనికి మొదలు. ఒకవైపు అంత కరోనాతో ఉంటే ఫోన్ చేసి ఆ రకంగా బెదిరించి నువ్వు వెళ్ళాలి అని చెప్పి చెప్పారు.
ఓకే
అందుకని ఆ మెడ మీద కత్తి పెట్టామని నేను వెళ్ళానని కేవీ రావు గారు చాలా స్పష్టంగా చెప్పారు వంశీ గారు.
ఓకే ఓకే రైట్ అండి. అంటే మొత్తానికి ఒక అంశం అయితే వాస్తవం. ఇప్పుడు వాళ్ళు ఏదో వాళ్ళు అడిగిన క్వశ్చన్లు అడిగితే మనం ఏదో మన క్వశ్చన్ పేపర్ ఇచ్చారనుకోండి, మన క్వశ్చన్లు వచ్చిన క్వశ్చన్లు రాస్తాము, రాని క్వశ్చన్లు రాయము. కొంచెం తెలిసి తెలియని దాని ఏదో కవిత్వం రాసేసి ఆడ పడేసి వస్తాం క్వశ్చన్ పేపర్ అయితే, అది మన ఎగ్జామ్ కాబట్టి. ఈడీ దగ్గర పోయిన తర్వాత క్వశ్చన్ అడిగిన తర్వాత దానికి సరిగ్గా సమాధానం చెప్పకపోతే లేదా వాళ్ళు క్రాస్ ఎగ్జామిన్ చేస్తారు, లేదా దానికి సంబంధించి ఇంకో డీటెయిల్స్ అడుగుతారు, దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ అడుగుతారు, ఇవన్నీ అడుగుతారు. అదేదో అక్కడ పోయి మనం ఏదో మన స్కూల్లో కూర్చొని ఎగ్జామ్ రాసి వచ్చినట్లు ఉండదు కదా.
వారేదో ఎగ్జామ్ రాసి వచ్చినట్టు చెబుతున్నారు. వాళ్ళు ఏదో అడిగారు, నేను ఏదో చెప్పానండి అన్నట్టుగా అంటే కాదు కదా. ఈడీ అట్లా ఎందుకు ఉండిద్ది, అలా ఎందుకు అడిగిద్ది? ఈడీ అడగాల్సిన విధంగా ఈడీ చాలా సిస్టమేటిక్గా అడిగిద్ది, ఆయన సిస్టమేటిక్ చెప్పి ఉంటారు.
అన్ని ప్రూఫ్స్ ఉంటేనే అన్నీ అడుగుతారు. ఎస్,
బట్ కాకపోతే బయటకు వచ్చిన తర్వాత ఏముందంటే అదంతా మామూలే అన్నట్టుగా చెప్తున్నారు. అది మామూలుగా ఉండదు. వాళ్ళు అడిగింది 22 సంవత్సరాల క్రితం జరిగినటువంటి లావాదేవీల గురించి కూడా అడిగారంటే ఎక్కడ దాకా వెళ్ళి ఉంటారు ఏమండి, అంతే కదా.
కొత్త మ్యాటర్.
ఈడీలో 8 కేసులు ఉన్నాయి వంశీ గారు. అంటే ఆయన ఇచ్చిన అఫిడవిట్లోనే అధికారికంగా ఈడీకి సంబంధించి 8 కేసులు, సిబిఐకి సంబంధించి 11 కేసులు ఉన్నాయి. కాబట్టి ఈడీకి విజయసాయిరెడ్డి గారికి ఈడీకి సంబంధించి చాలా విషయాలు తెలుసు కాబట్టి 22 సంవత్సరాల క్రితం సండూరు పవర్లో జరిగిన అంశాన్ని మాత్రమే అడిగినట్టుగా చెప్పారు. కానీ 8 కేసులు ఉన్నాయి వంశీ గారు ఈడీకి సంబంధించి. అంటే ఆ కోర్టులకు వెళ్ళారు, కోర్టుల నుంచి ఎగ్జామినేషన్.
జనం కరెక్ట్ రాజుగారు, ఒకటైతే వాస్తవం, 8 కేసులు ఈడీ ఉంది కదా, ఇది 9ది అయ్యి ఉండిద్ది. ఇప్పుడు మనకు నోరు ఉంది కదా అని మనం ఎలా పడితే అలా మాట్లాడితే, మనకు పవర్ ఉంది కదా అని అలా అలా మాట్లాడితే అవన్నీ ఎంతో దూరంలో మనకి శిక్ష పడవు, దగ్గరలోనే వస్తాయి.
ఎస్, యా.
ఇది ఇప్పుడు దగ్గరలోనే వచ్చింది. నోరుంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడటం, ఎలా పడితే అలా కామెంట్లు చేయటం, ఎలా పడితే అలా ట్వీట్లు చేయటం ఏంటది?
ఆయన మళ్ళీ మేము అధికారంలోకి వస్తే అప్పటివరకు బతుకుంటే ఏంటి సార్ ఆ వ్యాఖ్యలు?
సరే అందరూ బతికుంటారు, అందరిని కానివ్వండి, ఏం చేయాలి?
చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ అరెస్ట్ చేస్తాం వ్యాఖ్యలు.
అదే చెబుతున్నా, ఇట్లాంటియే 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 ప్రజలు ఊరుకోరు.
యా, మరీ అసలు.
సరేనండి సురేష్ గారు, రైట్.